Welcome to D Y news.
Medak జిల్లా పెరికి కుల సంఘం ఆత్మీయ సమ్మేళనం మరియు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవం ఆదివారం నాడు మంజీరా గార్డెన్లో జరిగిన మెదక్ జిల్లా పెరికి కుల సంఘం ఆత్మీయ సమ్మేళనం మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం దీనికి ముఖ్య అతిథిగా శ్రీ మద్దలింగయ్య పాల్గొన్నారు. మెదక్ జిల్లా పెరికి కుల సంఘం నూతన గౌరవ అధ్యక్షులుగా వలిశెట్టి సత్యనారాయణ, అధ్యక్షులుగా అల్లం రాజయ్య, ఉపాధ్యక్షులుగా కంచం మల్లేశం, ప్రధాన కార్యదర్శిగా సంజల వెంకటేశం, కోశాధికారిగా బాలరాజు, ఆర్గనైజర్ సెక్రటరీగా చిటకం రాజు, పబ్లిక్ సెక్రటరీగా బడ ఆంజని సాయి ప్రకాష్, జయం సెక్రటరీగా నామోసాలు శేఖర్, గంపా గోపాల్, నరసింహులు, ఉపాధ్యక్షులుగా విడిదా పోచయ్య, కొండల్ రాజు, రమేష్లను ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గాన్ని గౌరవ అధ్యక్షులు వలిశెట్టి సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేయించారు. వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పెరిక సంఘం ఉందని, అందులో మెదక్ జిల్లాలో త్రిక సంఘం ఉందని గుర్తించాలని, మా సంఘానికి భవనం నిర్మించుకోవటానికి ఒక ఎకరా పొలం కావాలని ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా తమ పెరిక సంఘం వాళ్ళు ఉద్యోగాల్లో లేక చాలా ఇబ్బంది పడుతున్నారని మరియు రాజకీయంగా పెరిక సంఘం ముందుకు పోవాలని వారు కోరారు. రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా బీసీ రిజర్వేషన్ వస్తే పోటీ చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమానికి బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు మెట్టు గంగారాం, యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు నాయని బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడు, సంఘం అధ్యక్షులు అందరం ఒక తాటిపై వచ్చి బీసీ సంఘంగా ఏర్పడి బీసీ సంఘంలోని పెరిక సంఘం ఉంటుందని వారు తెలిపారు. నూతన కార్యవర్గాన్ని నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్న జిల్లా అధ్యక్షుడు అల్లం రాజయ్య కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు మెట్టు గంగారాం, గౌరవ అధ్యక్షులు వలిశెట్టి సత్యనారాయణ, నూతన కార్యవర్గ సభ్యులు లక్కరి శ్రీనివాస్, వివిధ జిల్లాల పెరిక కులం సంఘ అధ్యక్షులు పాల్గొన్నారు.
ఈనాడు ఉన్నటువంటి మరి ఒక పెరిక కులానికి ఒక మార్కులాగా, ఒక మెమరీ లాగా ఉండేటట్టు ఒక కమిటీని ఏర్పాటు చేసి, అదే తెలంగాణ రాష్ట్ర ఆత్మకుల గౌరవ భవన నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసి, మరి ఆ భవన నిర్మాణం కోసము అహర్నిశలు కృషి చేస్తూ జిల్లా జిల్లా తిరుగుతూ హైదరాబాద్ అంతా తూర్పాలు పడుతూ అనేక లక్షల రూపాయలు మరి విరాళాలుగా సేకరించి మమ్మల్ని అందరినీ కూడా ఆ విరాళ సేకరణలో ముందుంచి మరి ఏ పరిస్థితిలో కూడా పది కోట్లతోటి పది కోట్లతో మరి పెరక భవన్, ఒక పెరక ఆత్మకుల భవనము నిర్మించాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి మరి యువకులు, ఆ పెద్దలు, కవి, రచయిత, జర్నలిస్టు, మరి మాజీ.
సీఎం పిఆర్ఓ గారు, మరి ఈనాటి భవన నిర్మాణ కమిటీ చైర్మన్ గారు గట్టిక విజయ్ కుమార్ గారికి మా మెదక్ జిల్లా తరఫున, నా తరఫున స్వాగతం, సుస్వాగతం సార్. మరి అదేవిధంగా మరి ఈనాడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర మరి పెరక కులం యొక్క ప్రధాన కార్యదర్శిగా ఉంటూ మరి కులానికి సంబంధించినటువంటి ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మరి తన వంతుగా విరాళాలు ప్రకటిస్తూ మొన్ననే కాంటాక్ట్ చేస్తే అత్యధికంగా పాల్గొస్తున్నటువంటి మా జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి భూసాల శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా ఈ కుల సంఘాన్ని గత నలభై సంవత్సరాల నుండి మరి ముందుకు నడిపిస్తూ రాష్ట్రంలో నలభై సంవత్సరాలు ఆశిస్తూ, అదేవిధంగా బోడకుంటి రాజు గారు, బోడకుంటి రాజు రామాయంపేట వాసి, రామాయంపేట వాసి బోడకుంటి రాజు రమేష్ వాళ్ళ బ్రదర్ నెక్స్ట్ బోడకుంటి రమేష్, బోడకుంటి రమేష్ గారు కూడా ఉపాధ్యక్షులు పైగా మరి ఈ పదవిని స్వీకరించాలని చెప్పి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉన్నట్లయితే మీరు తప్పకుండా పదవులు ఉంటాయి. మీరు కులంలో కుల సంఘంలో పాల్గొనండి. కులాన్ని
medak జిల్లా శాఖ అన్నప్పుడు మీ పదవి చెప్పండి, తర్వాత నేను చెప్పినట్టు చెప్పండి. నేను అను నేను తెలంగాణ రాష్ట్ర పెరిక సంఘం మెదక్ జిల్లా శాఖ పేరు పదవి పేరు చెప్పండి. గా పదవీ బాధ్యతలు అనండి స్వీకరిస్తున్నాను. నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహించి సంఘ అభివృద్ధికి, పెరిక కులస్తుల సంక్షేమానికి పాటుపడతానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులుగా మన పెరిక సంఘం అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మందలి రాజయ్య గారు, అదేవిధంగా మన వేదిక మీద ఉన్నటువంటి విజయ్ కుమార్ అన్న గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మల్లేశ్వరం గారికి, మరి అదేవిధంగా లక్ష్మీశేఖర్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన మెదక్ జిల్లా ఉమ్మడిగా ఉన్నప్పుడు చాలా పెద్దదిగా ఉండేది. మరి ఇప్పుడు ప్రస్తుతం మూడు జిల్లాలుగా విడిపోయి, అటు సిద్దిపేట, ఇటు సంగారెడ్డిగా విడిపోయి మన మెదక్ జిల్లా చిన్నదిగా ఏర్పడ్డది. మన జిల్లాలో ఉన్న మన పెద్ద కులస్తులు కొన్ని గ్రామాల్లో ఉన్నారు. ఇటు జిల్లాలో ఉన్నటువంటి పెద్ద గ్రామము మా స్వగ్రామము తిమ్మాయపల్లి. అయితే అదేవిధంగా రెండవది వెంకటాపూర్. ఇక మిగతా గ్రామాల్లో చాలా తక్కువగా ఉన్నారు.
ఈ విధంగా మన తెలుగు కులస్తులు తక్కువ సంఖ్యలో ఉన్నాము. కావున మనందరం ఐక్యంగా ఉండి ఒకరికొకరు సహాయపడుకుంటూ ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ముఖ్యంగా రాష్ట్ర నాయకులు నాయకులకు విన్నవించేది, మా జిల్లా చిన్నది, మన కులస్తులు తక్కువగా సంఖ్యలో ఉన్నారు, మరి ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఆర్థికంగా కూడా చాలా వెనుకబడి ఉన్నారు. విద్యారంగంలో కానీ ఉద్యోగాల్లో కానీ చాలా తక్కువగా ఉన్నారు. రాజకీయంగా కూడా ఎవరో కొంతమంది తప్ప వెనుకబడిన వారు ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర నాయకులకు విన్నవించేది, మా జిల్లాలో ఉన్న పిల్లలు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఇక్కడ సౌకర్యాలు లేవు. హైదరాబాద్లో ఉన్నటువంటి మన తెలుగు హాస్టల్లో ఉన్నత చదువులు చదువుకోవడానికి వీలు కల్పించాలని మన వేదిక మీద ఉన్నటువంటి.
ఒకసారి జై పెరిక, జై పెరిక, జై బీసీ, జై బీసీ, జై పూలే. నూతనంగా ఈ రోజు పదవి ప్రమాణ స్వీకారం చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు మరి కమిటీ అందరికీ ముందుగా నా కంగ్రాట్స్ తెలియజేసుకుంటున్నాను. ఈ పదవి ఇప్పుడే అమలు వచ్చింది కాబట్టి మీరందరూ ఇప్పుడే పనిలోకి ఈ పెరిక సంఘానికి సంఘ అభివృద్ధి కోసం పాటుపడే విధంగా ముందుకు పోవాలి. ఫస్ట్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్ ఒకటే పెరిక సంఘం కాదు, మొత్తం జిల్లాలో కూడా తీసుకుపోయి ముందుకు తీసుకుపోయి అదే రకంగా బీసీ సంఘాన్ని కూడా అడపా తడపా మీరు పనిచేసి బీసీ సంఘానికి అభివృద్ధి కూడా ముందుకు సాగాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ముఖ్యంగా కోరుకుంటూ మరి ఈ సభ కార్యక్రమాలకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మన వలిశెట్టి సత్యనారాయణ గారికి మరియు జిల్లా కార్యవర్గానికి, రాష్ట్రం నుంచి వచ్చిన పెద్దలు గౌరవనీయులందరికీ మరి మా బీసీ సంఘం గొల్ల కుర్మ నాయకుల అధ్యక్షులు వాళ్ళ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను గతంలో ఆరు ఏడు సంవత్సరాల నుండి మెదక్ జిల్లా బీసీ సంఘం అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా రాజకీయ అవకా అవకాశాలు మనకు రావాలంటే ముఖ్యంగా ఈ బీసీ కులాలు ఏకమైతే మనకు ఖచ్చితంగా రాజకీయ అవకాశాలు వస్తాయి. మరి ఈ సందర్భంగా అవకా రాజకీయ అవకాశాల కోసం నేను చూడకుండా ముందు సంఘాల యొక్క అభివృద్ధి మరియు ప్రజల యొక్క ఏకం కావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ముందుకు పోతా ఉన్నాను. మరి గతంలో అనేక సంఘాలలో కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము మెదక్ జిల్లాలో. కానీ ఏకైక కులం ఒకటి పెద్ద కులమే లేకుంటే మరి అది కూడా ఇలా బీసీ సంఘంగా నేను మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నా, మిమ్మల్ని స్వాగతిస్తున్నా. ఈ సందర్భంగా ఒకటే ముచ్చట, ఇప్పుడు medak జిల్లాలో medak సపరేట్గా medak జిల్లా అయినప్పటి నుండి నాయకులు కానీ మన కుల సంఘం సభ్యులు కానీ సమయాన్ని కేటాయించండి. మనం రోజు మీటింగ్ పెట్టుకున్నది ఎంతో ఆ ఏడాదితో ఆరు నెలలకు పెట్టుకున్నాం. సమయాన్ని పాటించి దయచేసి ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదే రకంగా ఒక్కొక్కసారి మీ కార్యవర్గం నేను టైం ఇస్తాను, ఏదైనా ఒక ఒకరిద్దరికి చెప్పి టైం ఇస్తాం. ఆ టైంలో ఆ టైం మీరు మాకు ఇచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర పోయి medak జిల్లా కేంద్రంలో ఒక ఎకరం భూమి సాధించే విధంగా మాకు తోడ్పడి మీరు సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి రాజకీయ అవసరాలు నిజంగా చెప్పాలంటే బీసీ కులాల్లో నాలుగే కులాలు ముందట ఉంది. ఒకటి రజక సంఘం ఉంది, ఇంకోటి ఈ రాజకీయ అవసరాల వల్ల మాత్రము మూడే కులాలు ఉన్నాయి. ఒకటి గౌడు, ఒకటి మున్నూరు కాపు, మూడోది మీరే. ఎక్కడ ఎవరు ఈ పెద్ద పెద్ద సంఖ్య ఉన్న బీసీ సంఘాలు, బీసీ కులాలు రాజకీయంగా లేదు. మీరు మీరు కూడా తక్కువ ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా మీరు ఎక్కువ ఉన్నారు కాబట్టి ముందు స్టేజ్ పైన ఉన్న పెద్దలకు మాత్రం ఖచ్చితంగా సమయం ఇచ్చి జిల్లా కేంద్రానికి మీ కుల సంఘానికి ఖచ్చితంగా ఒక ఎకరా పొలం సాధించుకునే విధంగా మాకు సహకరించి మీరు సాధించుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై పెరిక, జై బీసీ.
అందరూ ముఖ్యస్తులు క్యాలెండర్ ఆవిష్కరిస్తూ ఉన్నారు. కరతాళ ధ్వనులతో ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా తిలకించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి జనవరి నుండి డిసెంబర్ వరకు ఆంగ్ల కాలమానిని ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. తెలుగు సంఘం క్యాలెండర్. మరి కాలమే దైవ స్వరూపం. అలాంటి కాలాన్ని మనం వృధా చేసుకోకూడదు ఎప్పుడు కూడా. కాబట్టి కాలమానిని ఆవిష్కరిస్తూ కరీంనగర్ జిల్లా కాలమానిని కార్యక్రమాన్ని.